హలో అండి, welcome to JJ food world. ఈరోజు కొబ్బరి పాలతో సేమియా పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా కమ్మగా ఉంటుందండి ఈ పాయసం. మామూలు పాలతో చేసుకున్న దానికంటే కూడా కొబ్బరి పాలతో చేసుకున్న సేమియా పాయసం అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పాయసం తయారీ విధానం చూద్దాం. దీనికోసం ముందుగా కొబ్బరి పాలు అయితే రెడీ చేసుకోవాలండి. ఒకటి పెద్దగా ఉన్న కొబ్బరికాయని తీసుకొని దీంట్లో సగం చిప్ అయితే తీసుకోవాలి. మనం తీసుకునే సేమియాని బట్టి కూడా కొబ్బరి అయితే తీసుకోవాలి. ఒక కప్పు సేమియాకి ఒక కొబ్బరి చిప్ప అయితే సరిపోతుంది. ఇలా తీసుకున్న దీన్ని ముక్కల్లాగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత ముందుగా ఒకసారి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాస్ నీళ్లు పోసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మరొక అర గ్లాస్ వరకు నీళ్లు పోసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి పాలు చిక్కగా కావాలనుకుంటే ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకోవచ్చండి. కొంచెం పలుచగా కావాలంటే 1.5 గ్లాస్ నీళ్ళు అయితే పోసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి అయితే వడపోసుకోవాలి. ఇలా గిన్నె పైన ఒకటి వైట్గా అలాగే పలుచగా ఉండే క్లాత్ని అయితే వేసుకొని మనం రుబ్బుకున్న కొబ్బరిని దీంట్లోకి వేసి పాలన్నీ వడగట్టుకోవాలి. ఇలా పాలన్నీ తీసుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో మరొక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు వరకు సేమియా వేసి దీన్ని కూడా మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఈ విధంగా సేమియా మంచి కలర్ వచ్చిన తర్వాత దీంట్లో మనం సేమియా తీసుకున్న కప్పుతోటే 2.5 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లో అయితే ఉడకనివ్వాలి. ఇలా ఒక పొంగొచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి సేమియా మెత్తగా ఉడికి నీళ్ళన్నీ కొద్దిగా ఇంకిపోయే వరకు కూడా ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఈ విధంగా సేమియా కొంచెం దగ్గరగా ఉడికిన తర్వాత దీంట్లో కొద్దిగా ఇలాచి పౌడర్ అలాగే మన తీపికి తగ్గట్టుగా చక్కెర వేసుకోవాలి. చక్కెరకి బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇలా చక్కెర వేసుకున్న తర్వాత మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి చక్కెర పూర్తిగా కరిగే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా సేమియా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెనైతే పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఒక నిమిషం ఆగిన తర్వాత మనం రెడీ చేసుకున్న కొబ్బరి పాలని దీంట్లోకి వేసి కలుపుకోవాలండి. సేమియా పాయసం గట్టిగా కావాలో పలుచగా కావాలో దాన్ని బట్టి మనం పాలనైతే కలుపుకోవచ్చు. కొబ్బరి పాలని సేమియా ఉడికేటప్పుడు డైరెక్ట్గా వేస్తే విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకే మనం ఈ విధంగా కిందికి దింపి వేసుకోవాలి. ఇలా పాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. మళ్ళీ మనం ఈ సేమియాని ఉడికించనవసరం లేదండి, ఈ విధంగానే తినొచ్చు. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ సేమియాని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.